హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇగండి మనకి బొబ్బర్లు వచ్చేసినాయి చూసారా ఎంత బాగా కాసినాయో. ఇగండి ఇగండి చెట్టు నిండా బొబ్బర్లు అండి. ఇగోండి ఈ దీని నిండా పేను, నల్ల పేను బంక ఉండేదండి. ఇది గోమూత్రం, నీమాయిలు, అలాగే పొగకాడలు ఆ మూడు కలిపి స్ప్రే చేస్తే మొత్తం పోయిందండి. పోయాక బాగా కాస్తుంది చూసారా ఇవన్నీ కాయలు. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి. ఇవి మనం కర్రీ చేసుకోవచ్చండి, ఫ్రై లాగా. టమాటా వేసి కర్రీ వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. మన గోరుచిక్కుడులాగా బాగుంటుందండి. చూడండి ఎన్ని కాయలు ఎంత బాగా కాస్తుందో. ఎన్ని రెండు చెట్లు అండి, రెండే ఉన్నాయి దీంట్లో. చూసారా, లాంగ్ లాంగ్ బీన్స్ అన్నమాట. ఇది రెడ్ బీన్స్ చూడండి, ఇది ఇది కూడా ఒక ఒకటే వచ్చింది. ఇక ఇది ఎండిపోయింది, విత్తనాలు ఉంచేసాను. ఇది కూడాను ఈ రెడ్ బీన్స్ అంత ఎదుగుతలేదు కానీ ఇది బాగానే వస్తుంది. ఇది పండిపోయిందండి, ఉంచేస్తాను విత్తనాలకి. ఇవి మళ్ళీ వేయాలండి పండిపోయిన కాయలన్నీ విత్తనాలు. మనం ఇలాంటి పాదులు రెండు మూడు వేసుకుంటే మనకి ఫ్రైకి సరిపోతాయండి. ఇవి ఇంకా లేతగా ఉన్నాయి. ఈ ఇలాంటప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి, మనకి వేపుడికి బాగుంటాయి లేతగా ఉన్నప్పుడు. ముదురవుతే బాగోవండి, పిక్కలే వస్తాయి, తొక్క ముదిరిపోతుంది. ఇవన్నీ లాంగ్ బీన్స్ అన్నమాట. ఎంత బాగా వస్తున్నాయి. నల్ల పేను బంక పోయాక బాగా కాస్తుందండి. ఆ మూడు స్ప్రే చేశాక బాగా పనిచేసింది. ఆ మూడు కలిపి నీమాయిలు, అలాగే గోమూత్రం, పొగాకాళ్ళు మూడు రెండు రోజులు నానబెట్టి పొగాకాళ్ళు అప్పుడు స్ప్రే చేశానండి కలిపి. బాగా పేనుబంకంతా పోయింది. అలా స్ప్రే చేసుకోవాలి అప్పుడప్పుడు మనం నల్ల పేనుబంకకి. వీడియో కూడా పెట్టాను చూడండి, మన వీడియోలో ఉంటాయి ఆ వీడియో. ఇవన్నీ నా లాంగ్ బీన్స్ చూడండి, ఇవి వెనక్కి కూడా కాసినాయి ఇవ్వండి. లేత ఉంచేస్తున్నానండి, మళ్ళీ సరికి వస్తుంది హార్వెస్ట్కి. ఎన్ని వచ్చినాయో ఇగో చూసారా, ఈ విత్తనాలకి ఉంచేస్తున్నాను. ఇక్కడ ఉన్నాయి ఇంకా పైకి ఇంకా ఉన్నాయండి ఇక్కడ.
ఇంకా లేతగా ఉన్నాయండి. మళ్ళీ సరికి హార్వెస్ట్కి వస్తాయి. చూసారా ఎన్ని దొరికినాయో మనకి లాంగ్ బీన్స్. ఇదిగోండి, ఇప్పుడు చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేస్తానండి. అక్కడక్కడ ఉన్నాయి చిక్కుడుకాయలు. చీకటి అయిపోయింది. ఈ పందిరి కింద చీకటిగా ఉంటుందండి. మనం పంది పాదు కింద ఉంటున్నాం కదా, అందువల్ల చీకటిగా ఉంటుంది. మీకు కనిపిస్తే కొండి. పందిరి పైకి ఉంది కదండి, అందట్లేదు, అందుకని కోస్తున్నారు. ఇంకో ఇక్కడ అవి ఇవి కనుపు చిక్కుడు అండి, చాలా టేస్ట్గా ఉంటాయి ఈ కర్రీ. కనుపు చిక్కుడు చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ అక్కడక్కడ ఉన్నాయండి మనకి హార్వెస్ట్కి. ఇవ్వండి, ఇవి చాలా టేస్ట్ అండి కనుపు చిక్కుడు. చీకటిగా ఉంటుందండి పందిరి కింద మనకి, చెట్టు కింద.
చాలు, పద. చీకటి అయిపోయా.
ఇప్పుడు పొన్నగంటి కూర హార్వెస్ట్ చేస్తానండి. ఇవి మన దీంట్లో ఉందండి, పుదీనా దాంట్లో వచ్చేసింది, దానివల్ల పీకేస్తున్నాను.
చీకటి.
పుదీనా రానివ్వట్లేదు. చూసారా పొన్నగంటి కూర? ఇదిగోండి ఆ దాంట్లో ఉంది పొన్నగంటి కూర, ఎంత బాగుందో. ఇది ఒక కుండి అండి, ఈ టబ్లో ఉంది. ఇది బచ్చల కూర అండి. ఇది పాలకూర చూడండి. ఇది కూడా పొన్నగంటి కూర. చూసారా ఎంత బాగా వచ్చిందో. దీంట్లో కూడా ఉంది. ఇది ఇంకా పీకేస్తానండి. దీని పుదీనా కుండీలో ఇది మొలిసిందన్నమాట, చిన్న కొమ్మ. ఇంకా మొత్తం తీసేస్తే పుదీనా బాగా వస్తుంది కదా మనకి.
లక్షవారం పప్పులో వేసుకోవచ్చు. చూసారా, మొత్తం తీ పీకేస్తాను. పుదీనా ఉందండి దీని కింద, పుదీనాలోనే ఇది మొలిసిందన్నమాట. ఒక్క మొక్క కాడ వస్తే చాలండి, ఆ మొలిసి ఇంకా అలాగ ఎక్కువ అయిపోతుంది, థ్రెడ్ అయిపోతుంది మనకి. పుదీనా ఊరికే పుదీనా కాదు, ఇది పొన్నగంటి కూర మనకి ఎక్కువ వచ్చేస్తుంది. కట్ చేద్దాం, తర్వాత పీకొచ్చు. పొన్నగంటి కూర అండి, ఇది చాలా మంచిదండి కంటి చూపుకి. కనీసం వారానికి రెండు సార్లు తినాలండి. తింటే కంటి చూపు బాగా కనిపిస్తుంది. పోయిన కంటి చూపు కూడా వస్తుంది అని అంటారు పొన్నగంటి కూరకి. అంతేనండి, సరిపోద్ది మనకి పప్పులోకి రేపు.
చీకటి.
చూడండి పొన్నగంటి కూర ఎంత వచ్చింది. ఇంకా ఉంది రెండు టబ్లో, ఇంకా అది తర్వాత హార్వెస్ట్ చేద్దాం. అలాగే మనకి కొన్ని చిక్కుడుకాయలు వచ్చినాయి చూడండి, కొన్ని చిక్కుడుకాయలు, అలాగే బొబ్బర్లు. బొబ్బర్లు కూడా మనకు కర్రీ సరిపోతాయండి. టమాటా వేసి కర్రీ చేసుకుంటే పన్నగ పొన్నగంటి కూర పప్పులో వేసుకోవచ్చు. ఈ ఒక కర్రీకి సరిపోతాయి, ఈ కర్రీకి సరిపోతాయి మనకి. ఇది చూసారా, ఇది మెంతికూర. మొన్న వీడియో పెట్టాం కదండి విత్తనాలు వేసేటప్పుడు మెంతులు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒత్తుగా అస్సలు పడిపోలేదు ఒక్క మొక్క కూడా, బాగా నిలబడింది. ఇలా నేను వేసేటప్పుడు వీడియో పెట్టాను కదా, అలా వేసుకుంటే ఒక్క మొక్క కూడా పడిపోదండి. చాలా బాగుంది చూడండి. ఇది చూడండి కొత్తిమీర, ఇది కూడా బాగా వచ్చింది. రెండు ఒకే రోజు వేసాను, ఇది కూడా బాగానే వచ్చింది. ఇంకో టబ్లో కూడా ఉంది కొత్తిమీర, ఇంకా అది పైన పెట్టలేదు. చూడండి కొత్తిమీర ఎంత స్మెల్ వస్తుందో. మన నాటు కొత్తిమీర మనం ఇంట్లో వేసుకున్నది చాలా స్మెల్ వస్తుందండి, బాగుంటుంది. ఇది మాత్రం మెంతు కర్రీ మనం పప్పులో వేసుకుంటే చాలా మంచిదండి మెంతి కూర కూడా. చూసారు కదండి కూరగాయలు, ఇది లాంగ్ బీన్స్, అలాగే చిక్కుడుగాయలు. ఇది కనుపు చిక్కుడు అండి, చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి కర్రీ. అలాగే మనకి పొన్నగంటి కూర, ఈ మూడు హార్వెస్ట్ చేశాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.